అందరికీ నమస్తే అండి. మన యూట్యూబ్ మిత్రులు కొంతమంది నన్ను అడుగుతున్నారు, కేసు పెట్టలేకపోయారమ్మ, కేసు పెడితే బాగుండు కదా అని అడుగుతున్నారు. ఆ రోజు రాత్రే కేసు పెట్టాము. నేను ఇంతకుముందు చెప్పిన వీడియో ప్రకారం నాది మధ్యతరగతి జీవితం, డబ్బులు ఖర్చు పెట్టేలాగా లేను. అదే రోజు నా వెంబడ నా వెనుక ఉన్నవాళ్ళు ఏదన్నా ఒక్క అడుగు ముందుకు వేస్తే ఆ రోజే మొత్తం క్లియర్ అవుతుండే. కానీ మేము నా కొడుకు ఇట్లా చనిపోయాడన్న బాధలోనే ఉన్నాము. నాలుగు ఐదు నెలల దాకా నడుస్తూనే ఉంది. ఇప్పుడు ఆరో నెల వస్తుంది. వాళ్ళు ఫోరెన్స్ రిపోర్టు వచ్చిందట, కానీ ఇంకా మాకు ఇవ్వలే. వాళ్ళు చూసి నార్మలే ఉంది అని అన్నారు. కానీ నా కోరిక ఏంటంటే పిల్లలతో ఒకసారి నేను మాట్లాడాలని అంటున్నాను. మా వారు అడుగుతుండ్రు, నెల రోజుల నుంచి పోయి అడిగేస్తుండ్రు, పిల్లల్ని పిలిపించండి ఒకసారి, ఆమె మా ఆవిడ మాట్లాడుతుందట అని. ఆ అవకాశం నాకు ఇంకా దొరకట్లేదు. మనది మాది మధ్యతరగతి జీవితం కనుక ఏ చిన్న ప్రయత్నం చేయాలన్నా ఈ మధ్యతరగతి జీవితమే అడ్డొస్తుంది. ఎందుకంటే మనకు పెద్దవాళ్ళ పరిచయాలు లేవు కదా. ఏ ప్రభుత్వం మారినా ఈ మధ్యతరగతి జీవితాలు మారవు. మనకి ఏ దానికి పోయి అడగాలన్నా జాప్యమే జరుగుతుంది ప్రతి విషయంలో. నేను ఇంకా క్లియర్గా మాట్లాడలేకపోతున్నా, అంటే ఏం మాట్లాడితే ఏం తప్పు అవుతుందో అని ఆలోచిస్తున్నా. అది మీకు కూడా తెలుసు. పచ్చిగా చెప్పాలంటే లోతుగా విషయం ఎట్లా ఉంటుందో మీకు కూడా తెలుసు. తెలుసుకుంటారని అనుకుంటున్నా, అర్థం చేసుకుంటారని. కేసు పెట్టాము. అది ఏం జరిగిందో ఎలా జరిగిందో మాకు పూర్తిగా ఏం తెలియదు. యాక్సిడెంటల్గానే జారి పడ్డాడు అని చెప్తున్నారు. కానీ వాళ్ళెవరు ఇంతవరకు మా మా దగ్గరికి ఆ పిల్లలు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ రాలేదు.